శ్రీ నాగేంద్ర కనకదుర్గమ్మ సమేత మల్లికార్జున స్వామి వార్ల నలభై మూడవ శరన్నవరాత్ర మహోత్సవ ఆహ్వానం. తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి తేదీ మూడు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు. తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి తేదీ ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు కుంకుమార్చన పూజా కార్యక్రమం జరుగును. తేదీ రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం తొమ్మిది గంటలకు విజయదశమి పర్వదినమున చండీ హోమం నిర్వహించబడును. తేదీ మూడు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు కన్యలచే అమ్మవారి కలశములతో నగరపు వీధుల్లో ఊరేగింపు జరుగును. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారు పులివాహనంపై అంగరంగ వైభవంగా ఊరేగింపు కార్యక్రమం జరుగును. కావున యావన్ మంది భక్తాదులు విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి. శ్రీ నాగేంద్ర కనకదుర్గమ్మ సమేత మల్లికార్జున స్వామి వార్ల దేవస్థానం, పదవ వార్డు, విజయ టాకీస్ రోడ్, మార్కాపురం.